MS ninety nine టీవీకి స్వాగతం.
కర్నూలులో పూజా పునస్కారాలతో జైనుల ఇష్టదైవమైన ఇరవై నాలుగవ తీర్థంకరుడు శ్రీ వర్ధమాన మహావీరుని జయంతి మహోత్సవాలు కర్నూలు నగరం పాతబస్తీ బొంగుల బజార్ జైన శ్వేతాంబర్ మూర్తి పూజన్ సంఘ్ మహాలయంలో భక్తి శ్రద్ధలతో జైనులు నిర్వహించారు. భక్తుల కఠోర దీక్షతో, భక్తి శ్రద్ధలతో, బాజా భజంత్రీలతో, పూజా వ్రతాలతో మహావీరుని జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు జయంత్ లాల్ జైన్, అరవింద్ జైన్, రమేష్ భండారి జైన్ మీడియాతో మాట్లాడుతూ శ్రీ వర్ధమాన మహావీరుని జయంతి ఉత్సవాల విశేషాలను వివరించారు. వర్తమానుడు తల్లి గర్భంలో ఎన్ని రోజులు ఉన్నాడు, జ్ఞానాన్ని ఎలా సమరుపార్చన చేశాడు, సంపూర్ణ జ్ఞానిగా ఎప్పుడు బయటపడ్డాడు అనే వివరాలు భజనలు, కీర్తనల రూపంలో పూజలు, ప్రార్థనలు చేస్తామని తెలిపారు. వర్తమాన మహావీరుని జన్మదిన పండుగ సందర్భంగా భక్తులు పాటించే కఠిన ఉపవాస దీక్షలు ముప్పై ఆరు గంటల నిడివితో ఉంటాయని, కేవలం మంచినీరు మాత్రమే తాగి ఉపవాసం ఉంటారని వారు తెలిపారు. చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా ఒకరికి ఒకరు అభివాదం, ఆలింగనం, పాదాభివందనం చేసుకుంటూ ఈ ఉత్సవాలు నిర్వహించుకుంటామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి దేవేందర్ జైన్, దినేష్, ప్రకాష్ లాల్, రాజు తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు ఆంధ్రప్రదేశ్ లో జరిగిన ఇది జైన్ మార్వాడీస్ పర్యుషణ్ పర్వ్. ఇది ఎనిమిది దినాలది ఉంటాయి. ఇది న- గణేష్ చవితి నాడు మాది ఒకటి సంవత్సరి చవితి అని ఉంటాయి. ఆ దినము ఎనిమిది దినాలు పూర్తిగా అవుతాయి. ఇది ఎనిమిది దినాల్లో ప్రతి ఫంక్షన్ వచ్చినప్పుడు మంచి మంచి రకాల స్వీట్లు అవి ఇవి చేసి తింటారు. కానీ జైన్ సమాజంలో తపం, త్యాగ్ అనేది భావనతో పర్వం చేయాలా. దానికోసం ఈ ఎనిమిది దినాల్లో చాలా మందిలు మూడు దినాలు, ఎనిమిది దినాల వరకు ఫాస్టింగ్ ఉంటారు. కొందరు వన్ డే వరకు ఫాస్టింగ్ ఉంటారు, కొందరు హాఫ్ డే ఫాస్టింగ్ ఉంటారు. ఫాస్టింగ్ అంటే ఫాస్టింగ్ కాదు, ఇది thirty six hour fasting. One day fasting ఉండాలా అంటే సూర్యుడు మునిగిపోయిన తర్వాత ఆ night, next full day and next full night సూర్యుడం వచ్చే వరకు మనం ఫాస్టింగ్ ఉండాలా. ఆ ఫాస్టింగ్ ఒక్క దినంకు థర్టీ సిక్స్ అవర్స్ పూర్తి అయితే, ఇట్లాంటి ఎనిమిది దినాలు పూర్తి అయినప్పుడు నైన్త్ డే ఒక బాగా దేవుడిని ఒక పాల్కిలో రథంలో కూర్చోపెట్టి ఊరుగంపు మాదిరిగా తీస్తాము. అది తీసి మహావీర్ చౌక్, మహావీర్ చౌక్ కంట్రోల్ రూమ్ కంటే కొంచెం ముందర వచ్చింది, అది మెయిన్ రోడ్ మీద ఉంది. అక్కడి వరకు పోయి దేవుడిని తిప్పేసి మళ్ళీ ఈ ప్రేయర్ హాల్ కి వస్తాము. ఆ ప్రేయర్ కి హాల్ కి వచ్చినప్పుడు ఇది ఫంక్షన్ సమాప్తం అవుతాయి. ప్రతి సంవత్సరము three hundred sixty five days లో ఇది ఎయిట్ డేస్ నాగల్ చవితి వరకు, నాగల్ చవితి కంటే ముందు seven days, last eight day Nagal eight day Vinayaka Chavithi, Vinayaka Chavithi నాడు ఈ ఫంక్షన్ కంప్లీట్ అవుతాయి. ఈ ఫంక్షన్ లో మా ప్రేయర్ హాల్లో బయట నుంచి వచ్చిన గురూజీ ఉంటారు. వాళ్ళు త్యాగం ఎట్లా చేయాలా, ఏం ప్రకారము ఆ, మనం ఉపవాసం చేయాలా, ఏం ప్రకారం దానం ఇవ్వాలా, ఏం ప్రకారం మంచి మంచి యాక్టివిటీస్ చేయాలా, ఇవన్నీ నేర్పిస్తారు. ఆ విధంగా ninety nine point ninety nine percent Jain మతం వాళ్ళు ఎవరు కూడా నాన్ వెజిటేరియన్ తినరు. ప్రతి వ్యక్తి వెజిటేరియన్ ఉంటారు. ఇట్లాంటి ప్రతి ఇండియాలోనే కాదు, ప్రతి వరల్డ్ లో ఎక్కడన్నా పోతే ఈ జైన్ కమ్యూనిటీ వాళ్ళు కంపల్సరీగా ఒక five families, ten families, twenty families, hundred families. కర్నూలులో మాత్రము నూట యాభై ఫ్యామిలీస్ దగ్గర దగ్గర పోయిన నూట యాభై సంవత్సరం నుంచి ఇక్కడ జీవితం చేస్తున్నాము. నూట యాభై సంవత్సరం నుంచి ఇక్కడ ఉన్నాము. రమేష్ కుమార్ భండారి జైన్. నేను ఒక ఈ టెంపుల్లో ట్రస్టీగా ఉండా. బ్యాక్ టెన్ ఇయర్స్ నుంచి దాన్ని కొంచెం లేవాదేవి మెయింటెనెన్స్ చూస్తున్నాం. ప్లస్ ఇంకా ఒక టెంపుల్ వచ్చే పోయే వాళ్ళకి పుల్లూరు మహావీర్ ధామ్, పుల్లూరు మహావీర్ ధామ్ నేషనల్ హైవే మీద ఉంది. తుంగభద్ర దాటితేనే హైదరాబాద్ సైడ్. అది కూడా ఈ టెంపుల్ కిందనే నిర్మించడం అయింది. అది త్రీ ఎకరాస్ భూమి ఉంది, చాలా పెద్ద టెంపుల్ ఉంది. అక్కడ కూడా ఈ సమాప్తంలో అక్కడ కూడా ఒక ఫంక్షన్ జరుగుతాయి. అన్ని వెజిటేరియన్ ప్లస్ సూర్యుడు రైజ్ అయినాక సూర్యుడు మునిగిపోయే వరకు మా ఫంక్షన్ అన్ని నడుస్తుంది. ఓకే.